Praise the Lord. నేటి దిన వాగ్దానము: సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండు నిమిత్తము నిద్రించుచున్న వారిని గూర్చి మీకు తెలియకుండుట మాకిష్టము లేదు. మొదటి తెస్సలోనికయులు నాలుగో అధ్యాయము పదమూడో వచనము. బైబిలు నిరీక్షణ కేవలం ఆశావాదం కంటే చాలా ఎక్కువ. ఇది దేవుని యొక్క వాగ్దానం మీద ఆధారపడిన సంపూర్ణ నిశ్చయత. దానిని ఆయన ఎన్నడూ ఉల్లంఘించడు. మనం దుఃఖంలో ఈ శక్తివంతమైన సత్యాన్ని అంటుపెట్టుకొని ఉండగలము. పౌలు విడిచి వెళ్ళిన స్నేహితుల గురించి దుఃఖిస్తున్న వారిని ప్రోత్సహించిన విధముగా యేసు చనిపోయి మరియు తిరిగి లేచాడు అని మనం నమ్ముచున్నాం. మరియు అందువలన ఆయనలో నిద్రించిన వారిని దేవుడు యేసుతో తీసుకువస్తాడని మనం నమ్ముచున్నాం. ఈ నిశ్చయమైన నిరీక్షణ నేడు మనకు బలాన్ని మరియు ఆదరణను ఇస్తుంది, మన దుఃఖంలో కూడా. ప్రార్థన. తండ్రి, ఈ దినమున నీ నిరీక్షణ మరియు ఆదరణకు వందనములు. ఈ దినము నన్ను బలపరచండి, తద్వారా నేను ఇతరులను కూడా ప్రోత్సహించగలను. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నా తండ్రి, ఆమెన్.